ఇంట్లో Deeparadhana ఎలా చేయాలి అన్నటువంటి విషయానికి దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనా జనార్దన అన్నటువంటి విషయానికి దీపం అంటేనే పరమాత్ముడు, దీపం అంటేనే జ్యోతి, దీపం అంటేనే అజ్ఞానం నుండి జ్ఞానం వైపు తీసుకువెళ్ళడమే, చీకటి నుంచి వెలుతురికి తీసుకువెళ్ళడమే దీపం. అయితే దీపాన్ని ఎలా వెలిగించాలన్నటువంటి విషయానికి చెప్పేటప్పుడు జ్యోతులు వత్తులు ఏవైతే ఉంటాయో రెండు ఒత్తులు ఉండాలి. జీవుడు పరమాత్ముడు అన్నటువంటి రెండు ఒత్తులు. కొన్ని జ్యోతుల యొక్క దీపాలు ఇత్తడి దీపాలు ఉంటాయి, మట్టి దీపంతలు ఉంటాయి. దాంట్లో రెండు ఒత్తులు ఉండాలి తప్పనిసరిగా, ఒకే ఒత్తుతో చెప్పొద్దు. అనగా జ్యోతులు ఒక జ్యోతి అంటే మనం ఎప్పుడైతే ఒత్తులు ఏవైతే చేస్తూ ఉంటామో జీవుడు పరమాత్ముడు, ఈ రెండుతోనే లోకం నడుస్తుంది. ఇంకో పంచజ్యోతులతో ఉంటుంది జ్యోతి. ఐదు దిక్కులో కూడా ఏముంటుంది, ఆ యొక్క అంటే దీపాలను వెలిగించే పాత్ర ఉంటుంది. ఆ పంచ దీపాలను కూడా జ్యోతులను కూడా వెలిగించాలి. అనగా ఈ పంచతత్వాలతో కూడినటువంటి జ్యోతి స్వరూపుడైనటువంటి పరమాత్ముడు అన్నటువంటి విషయానికి చెప్తారు ఈ విధము. అయితే మరి రెండు జ్యోతులను వెలిగించాలి, ఒకే జ్యోతి కాదండి. రెండు అంటే రెండు జ్యోతులు అంటే జ్యోతుల యొక్క దీపంతలు ఏవైతే ఉంటాయో రెండు ఉండాలి, ఒకటిగా ఉండకూడదు, రెండు ఉండాలి. రెండు రెండు నాలుగు, రెండు ఇటు పక్క రెండు అటు పక్క రెండు, రెండు వత్తులు ఉండాలి. ఇంకోటి దీంట్లో వాడినటువంటి ఏవైతే ఉన్నాయో తైలం అంటే మంచి నూనె కానివ్వండి, ఏదైతే ఆవు నెయ్యి శ్రేష్టం, ఉసిరి నూనె శ్రేష్టం. అనగా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించినట్లయితే చాలా గొప్ప ఫలితాలు వస్తాయి.